Hi friends, welcome to A Y R Agrotech farming YouTube channel. Telangana ప్రాంతంలో ఈ పంట సీజన్లో ఊస అనేది ప్రతి ఒక్క రైతు చేనులో మ్యాక్సిమం పోతుంది. ట్వంటీ నుండి ఫిఫ్టీ పర్సెంట్ వరకు పోతుంది.
నేను
నుంచి వందకు ట్వంటీ పర్సెంట్ నుండి ఫిఫ్టీ పర్సెంట్ ఫిఫ్టీ పర్సెంట్ వరకు. అయితే కొందరు మందులు కొట్టడం జరిగింది, కొందరు కొట్టకపోవడం జరిగింది. అయితే ఈ మందులు అనేది కరకు మరియు పుట్ట దశలను స్ప్రే చేసుకుంటే బాగుంటుంది. ఎందుకంటే ఆ పురుగు అనేది అప్పటి నుంచే చాలా అవుతుంది కాబట్టి మన గోల్క బయటకు వెళ్ళే సమయం కరుకును దశ నుంచే చాలా చాలా అవుతుంది కాబట్టి ఆ పురుగు అనేది నశిస్తుంది.
ఇప్పుడు కొట్టుకుంటే
ఆ టైంలో కొట్టుకుంటేనే బాగుంటుంది. కాబట్టి చాలామంది రైతులు ఇప్పుడు ఏంటంటే వరి ఈనిన తర్వాత కొట్టుకుంటున్నారు. అది ఇప్పుడు పనిచేయదు, డబ్బులు దండగా, కొట్టుకొని కూడా లాభం లేదు, స్ప్రే చేసుడు కూడా లాభం లేదు. అది కరుకు మరియు పుట్ట దశలో అయితేనే పనిచేస్తుంది. అది కూడా ఈసారి మందులు కొట్టిన చేనులో కూడా పనిచేయలేదు. కాకపోతే ఒక ఫార్టీ పర్సెంట్ పోయేది, కొట్టని వాళ్ళు పార్స్ ఫార్టీ పర్సెంట్ పోతే ఒక కొట్టిన వాళ్ళది థర్టీ పర్సెంట్ ట్వంటీ పర్సెంట్ అలా ఊసపోతుంది. మెయిన్ ఏంటంటే వాతావరణ పరిస్థితులు, వాతావరణ పరిస్థితులను బట్టి కూడా ఈ రోగాలు ఈ పంట పంటలకు వస్తూ ఉంటాయి. మెయిన్ వాతావరణ పరిస్థితులు. వర్షాకాలంలో వర్షాకాలంలో మాత్రం ఊసపోలేదు, ఎందుకంటే వాతావరణ పరిస్థితులు బాగున్నాయి. కొందరు అయితే మందులే కొట్టలేదు ఆ వర్షాకాలంలో. ఇప్పుడు కూడా కొట్టినా కొట్టకున్నా చేనులు అయితే వరి చేనులు అయితే అలాగే ఉన్నాయి.
కొట్టలేదు, కానీ కొందరు కొట్టినా.
ఇప్పుడు కొడితే మాత్రం డబ్బులు వృధా తప్ప ఏం లాభం లేదు. రైతులు ఎవ్వరు కూడా మందు స్ప్రే చేసుకోవద్దు. దాదాపు ఫార్టీ ఫిఫ్టీ ఒక్కొక్క చే రైతు చేనులు అయితే ఫిఫ్టీ పర్సెంట్ వరకు ఊసపోతుంది. కొందరు అడిగారు రైతులు, అందుకోసం ఈ వీడియో చేయడం జరుగుతుంది. మందు కొట్టవచ్చా అని అడిగారు, అందుకోసమే ఇప్పుడు కొట్టి కూడా ప్రయోజనం లేదు. కొడితే డబ్బులు దండగా తప్ప ఊస అనేది తాగదు. ఆల్రెడీ వరి టైం దశ అనేది ఇంకో టెన్ ఫిఫ్టీన్ డేస్ అయితే పంటకాలం అయిపోతుంది కాబట్టి ఏ మందు స్ప్రే చేసినా ఏం లాభం లేదు. కొట్టిన వాళ్ళది కూడా దాదాపు పోయింది, కొట్టని వాళ్ళది కొంచెం ఎక్కువ పోయింది, అంతే తప్ప ఈసారి వాతావరణ పరిస్థితుల కారణంగానే ఊస అనేది పోతుంది. ఓకే ఫ్రెండ్స్, ఇది వీడియో. ఎవరైనా కొత్తగా చూసే వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఆన్లో పెట్టుకోండి. మరో వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు.